ఘాటుగా, కొంచెం పుల్లగా, కొంచెం తీయగా, నోరూరించేలా ఉండే కమ్మటి అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. ముందుగా ఒక కప్పు అంటే వంద గ్రాముల అల్లము కడిగి పీల్ చేసి ముక్కలు చేసి ఇలా మిక్సీ పట్టి ఉంచుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు దోరగా వేయించి పొడి చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత అల్లం ఎంత తీసుకున్నామో దానికి మూడింతల అంటే మూడు కప్పుల చింతపండు గుజ్జు రెడీ చేసుకోండి. తర్వాత ఒక మందపాటి అడుగు ఉండే ప్యాన్ పెట్టేసి అందులోకి ఈ చింతపండు గుజ్జు ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం మిక్సీ పట్టాం కదా, ఆ అల్లం పేస్ట్ కూడా ఇందులో వేసుకోండి. ఒక కప్పు బెల్లం పొడి యాడ్ చేసుకోండి. మామూలు బెల్లం అయితే ముక్కలు చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా చిక్కబడే వరకు మూత పెట్టి ఉడికించుకోండి. మూత ఎందుకు పెడుతున్నామంటే ఇది ఉడికే కొద్దీ చిట్లుతుందండి, అందుకే మూత పెట్టి చిక్కబడే వరకు ఉడికించుకోండి. మరీ గట్టిగా అయిపోకూడదండి, ఎందుకంటే ఇది చల్లారాక కాస్త గట్టి పడుతుంది. చూసారా, ఇలా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పావు కప్పు కన్నా కాస్త తక్కువ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇది పింక్ సాల్ట్ అండి. సాల్ట్ యాడ్ చేసి మరో నిమిషం కలిపితే మీకు ఆ ఉప్పు అనేది కరుగుతుంది. ఇప్పుడు పోపు సామాను కోసం ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, తెల్లగడ్డ, కరివేపాకు, ఇంగువ రెడీ చేసుకోండి. తర్వాత ఒక ప్యాన్లో ఒక కప్పు ఆయిల్ పోసుకొని ఈ తిరగమాత గింజలు యాడ్ చేసుకోండి. రెండు ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి ఒక స్పూన్ పసుపు యాడ్ చేయండి. అరకప్పు అరకప్పు కారం పొడి యాడ్ చేయండి. మూడు టీ స్పూన్ల మెంతి ఆవాల పిండి యాడ్ చేయండి. మనం ముందుగా సిద్ధం చేసుకున్నాం కదా, ఆ పొడి యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ తిరగమాతనంతా చక్కగా మిక్స్ చేయండి. ఎక్కువసేపు పోపు వేగితే మీకు కారం పొడి నల్లగా మారిపోతుంది, అందుకే ఎక్కువసేపు వేపకూడదు. ఇప్పుడు మనం సిద్ధం చేసుకున్న ఈ పోపుని మనం ముందుగా ఉడకబెట్టాం కదా, చింతపండు, అల్లం, ఆ మిశ్రమానికి ఈ తాలింపు అనేది యాడ్ చేయాలండి.
ఇప్పుడు ఈ మిశ్రమం అంతా చక్కగా కలిపేసేయండి. ఇది చల్లారాక ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ డేకి మీకు ఈ పచ్చడి అనేది బాగా ఊరి మంచి టేస్ట్ వస్తుందండి. ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే ఆరు నెలలు నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టినట్టయితే మీరు మరో కప్పు ఆయిల్ వేడి చేసి యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకొకటి, మీకు పచ్చళ్ళు అనేవి నిలువ ఉండే కొద్దీ ఆయిల్ ఫ్లేవర్ మారుతుందండి. అదే మీకు ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలలు అయినా కూడా ఫ్రెష్గా ఉంటుంది. పొంగలి, ఉప్మా, ఇడ్లీ, దోశ వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా కుదురుతుంది. ట్రై చేసి చూడండి. న్యూట్రిషనల్ బెనిఫిట్స్ చూద్దామా? చింతపండు, అల్లం మెయిన్గా వాడుతున్నాం కాబట్టి కొలెస్ట్రాల్ని తగ్గించి హార్ట్ హెల్త్ని పెంచడంలో ఇవి సహాయపడతాయి. జింజరాల్ అనే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ ఉండడం వల్ల నొప్పులు, వాతం ఉన్న వాళ్ళకి ఇది మంచిది. ప్రెగ్నెన్సీ టైంలో కానీ లేదా కొందరు వికారము, ఆకలి లేకపోవడం ఇలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళకి కానీ ఇది మంచి రెసిపీ అండి. Saliva secretion, bile secretion, gastric enzyme secretion ఇవన్నీ అల్లం వల్ల బాగా పెరుగుతాయండి. సో బ్లోటింగ్ లాంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుందండి. దీనివల్ల నార్మల్గా వచ్చే జలుబు, దగ్గు, ఎలర్జీస్ లాంటివి కంట్రోల్లో ఉంటాయి.